అండి అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి మళ్ళీ త్రిబుల్ నైన్ శారీస్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా మందికి ఇచ్చామండి, అయినా కూడా మాకు కూడా ఇవ్వలేదు. ఫార్టీ కేకి మాకు ఇవ్వలే మాకు ఇవ్వలే అంటున్నారు కదా. వన్ మోర్ టైం నేను తీసుకొచ్చి ఇచ్చాను. ఇవన్నీ కూడా డోలా రామంగో శారీస్ అండి. ట్రస్ట్ చేయండి, ప్రతి చీర మీరు చూసుకోవచ్చు. బయట ఉన్న ప్రైస్ మనమే థర్టీన్ డబల్ నైన్ సేల్ చేసాము. అండ్ బయట ఇంకా ఎక్కువ ప్రైస్లో నడిచినటువంటి శారీస్ టుడే ఓన్లీ మీకోసం ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఓకేనా, త్రిబుల్ నైన్. ఈ టిష్యూ పళ్ళు టిష్యూ వస్తుంది అండ్ మధ్యలో వర్లీ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా మీకు వర్లీ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఉంటుందండి అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. వంద కనీసం మూడు వందల ఎనభై చీరల పైన అమ్మాం. మూడు వందల ఎనభై ఐదు మందికి, మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి నచ్చింది, ఒక్క ఆమెకి తప్ప. చిన్న మిస్టేక్ వచ్చింది, రాకూడదు. ఆమె ఎక్స్పెక్ట్ చేసినంత క్వాలిటీ రాలేదు త్రిబుల్ నైన్లో ఆమె చెప్తున్నారు. ఎందుకంటే జెన్యున్గా ఎక్కడ బిజినెస్ చేయకూడదండి, ఎప్పుడు కూడా టూ మచ్గా ప్రైజెస్ వేస్తేనే బాగుంటుంది కదా. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఇందులో అసలు లావెండర్ కలర్ ఒకటి ఉంది, పింక్ షేడ్ ఒకటి ఉంది, టూ షేడ్స్ ఉన్నాయి. తీసుకుని కన్ఫర్మేషన్ అయితేనే బుకింగ్ అనేది చేసుకోండి. సో గంగోత్రి డోలా గంగోత్రి సారీ అండి, వింటేజ్ చెక్స్తో సూపర్గా ఉందండి. అండ్ కలర్ కూడా సూపర్ ఉంది. అండ్ మీకు నేనేం ఇదేం చెప్పేదేం లేదు, ఇదేం మేము సొంతంగా స్టిక్కర్ తయారు చేసి వేయలే. సో గంగోత్రి శారీస్ చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది green colour, only for the price of triple nine మాత్రమేనండి. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది. మ్యాక్సిమం మిస్టేక్స్ లేవు. ఎక్కడైనా చిన్న మిస్టేక్ వస్తే అడ్జస్ట్ అవుతాను అనుకున్న వాళ్ళే తీసుకున్నది త్రిబుల్ అంటే అది నేను జరి కదా. అయ్యే ఈ దీని మీద అట్టా కలర్ మీద ఎలా ఉంటుంది, tissue onion colour crepe tissue crepe. అసలు టూ మీటర్స్ క్లాత్ కూడా రాదండి ఈ క్వాలిటీ, రెండు మీటర్లు కూడా రాదు. మీరు పెట్టే వెయ్యి రూపాయలకి రెండు మీటర్ల క్వాలిటీ కూడా రాదు. మీలో number of number of number of తీసుకున్నటువంటి సారీ మిస్ అయితే చేసుకోవద్దు. త్రిబుల్ నైన్కి ఎంతకంటే బ్యూటిఫుల్ శారీస్ కూడా రావండి. టిష్యూ మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. తంచువే టిష్యూ చాలా బాగుంటుంది శారీ. చీర విత్ జాకెట్ అండి. సో ఇది వచ్చేసరికి టిష్యూలోనే మనకి డోలా టిష్యూ అండి. మీకు చక్కగా షిమ్మరీ ఉంది కదా, కనిపిస్తుంది కదా. సో కొంచెం ఇది ఈ శారీ అండ్ వీటిలో రెండు మూడు రెండు చీరలకి ఎక్కడైనా సూక్ష్మలోపం వస్తుంది. నేను ఏ చీరలకు వస్తుందో కూడా చెప్తాను. ఎక్కడొచ్చిందో చెప్పండి, తీసుకుంటాం కదా. అలా చెక్ చేసే కాడికి నేనే చక్కగా చూసి పెట్టేసుకుంటాను కదా. మన శారీ నాకు తెలిసి దీనికి లేదులే, ఇంకా దేనికైనా ఉంటుంది, మ్యాక్సిమం దీనికి లేదు. అసలు ఇది చూడండి అండి, అసలు క్వాలిటీ కానీ శారీ కానీ ఇవన్నీ థర్టీన్ డబల్ నైన్కి సేల్ పెట్టిన శారీస్ అండి. కేవలం ఆ మాట అంటున్నారనే నేను ట్రిపుల్ నైన్కి మీకోసం తీసుకొచ్చి పెడుతున్నా. Only triple nine. ఇది మీకు తెలుసున్నదేనండి, డోలా రామాంగో శారీ. నేనేం చెప్పక్కర్లేదు, జస్ట్ డిజైన్ కలర్ చూసి మీరు బయట ప్రైజెస్ చూసి అప్పుడు బుక్ చేసుకోండి. ఇది ఏంటంటే ఎక్కడైనా మిస్టేక్ ఉన్నా కూడా పైనుంచి ఇలాగా రఫ్ అయ్యి వస్తుంది అంతే. ఇది మీరు పదమూడు వందల తొంభై తొమ్మిదిలో కొన్నా కూడా ఇదే మాట చెప్పి, మీది ఆలివ్ గ్రీన్, ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంది గ్రీన్. పదమూడు తొంభై తొమ్మిదిలో కొన్న అదే చెప్పాము, ఇప్పుడు త్రిబుల్ నైన్లో కొంటున్నా కూడా అదే చెప్తున్నాం మేము. సో చూడండి ఆరెంజ్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. That light వెయిట్లో సూపర్గా ఉంది శారీ, ఓన్లీ త్రిబుల్ నైన్.
మంచి పింక్ కలర్ అండి, క్రేప్ డోలా, ఓన్లీ త్రిబుల్ నైన్. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అండి, ఆల్రెడీ రోలింగ్ అయిపోయింది, రోలింగ్తో సంబంధం లేదు. Triple nine. ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి, అస్సలు మిస్టేక్ లేదు, నేను ఫ్రెష్లా ఇస్తున్నానని చెప్పట్లేదు. మంచి వైలెట్ కలర్ అండి, వింటేజ్ చెక్స్ వితౌట్ బ్లౌజ్ అండి. చాలా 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 బాగుంది. ఇవి లాంగ్ ఫ్రాక్కి కన్వర్ట్ చేయండి, ఇప్పుడు ఫుల్ ట్రెండీలో ఉందండి లాంగ్ ఫ్రాక్. కావాలి అంటే ఈ సారీ స్క్రీన్ షాట్ తీసి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. వింటేజ్ చెక్స్లో లాంగ్ ఫ్రాక్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, బాగా నడుస్తున్నాయి. అండ్ దుపట్టాస్కి కూడా కట్ వర్క్ లేసెస్తో ట్రై చేస్తున్నారు. ఇది వితౌట్ బ్లౌజ్ అండి, just for eight double nine అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఈ ఒక్కసారి. అండ్ పింక్ క్లాత్ చూసారు, క్రేప్. ఏ క్రేప్లే కదా, మనం రోజు క్రేప్లు అమ్ముతున్నాం కదా, యాడ్ చేసి పెట్టుకోలేకనా అండి. మంచి శారీస్ ఇస్తుంటే కూడా మీకు కొంతమందికి ఆ ప్రైజెస్ చూసి క్వాలిటీలు డౌట్ పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు తీసుకోకండి అండి. మీకు ప్రైస్ ఎక్కువలోనే ప్రీమియం వస్తుంది అనుకుంటే అలాగే ట్రై చేసుకుని అక్కడే తీసుకోండి. సో ఇది సాటిన్ డోలా, ఎంత బాగుందో. ఫోన్ కంటే రియల్గా క్వాలిటీ సూపర్గా ఉంది. Satin dola self jacquard with zari buttis. ఇది కూడా డోలా రామ్యాంగో శారీనేనండి, moon design, only triple nine. So wine colour. ఇవన్నీ మీరు చూసినటువంటి శారీస్, మేమేమి ఎక్కడా చెప్పేదేం లేదు, చూసినటువంటి saris, only triple nine. And red colour అండి విత్ సాటిన్ బార్డర్, ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. సో చాలా బాగుంది శారీ. రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది, సూపర్ ఉంది అసలు పీస్, చాలా ప్రీమియం ఉందండి quality, only triple nine. And మంచి టీల్ బ్లూ, ఇంకా నేను పేపర్ కూడా తీయలేదండి ఇవి, త్రిబుల్ నైన్ ఓన్లీ. ఇది ఒరిజినల్ మైసూర్ క్రేప్ అండి, ఒరిజినల్ మైసూర్ క్రేప్ డోలా. అసలు చీర ఎంత లైట్ వెయిట్ ఉందో, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఎవరా ఆంటీ? సో మంచి లావెండర్ కలర్లోనే ఒక బ్లూయిష్ లావెండర్ అండి, లావెండర్ అని చెప్పను, బ్లూయిష్ లావెండర్ అని చెప్తాను. సో మనకి ఇలాగా పెళ్లి కూతురు పెళ్లి కూతురు షాజహాన్ డిజైన్ అయితే వచ్చింది అనమాట, విత్ జరీ బుటీస్, స్మాల్ బనారస్ బుటీస్. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అనుకుంటా అండి. ఇది కూడా రన్నింగ్ బ్లౌజేనండి, మీకు కాంట్రాస్ట్ కాదండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇంక గ్రీన్ కలర్, ఇది ఒక ఏమంటారు కలర్, ఒక డిఫరెంట్ గ్రీన్లోనే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. గ్రేలా కానొస్తుంది కానీ గ్రే కాదు, కానీ గ్రే గ్రీన్ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది, ఓన్లీ త్రిబుల్ నైన్. అసలు చూడండి టమాటో కలర్ స్మాల్ బుట్టీస్ ఎంత. ఇప్పుడు ఒక మేడం ఇది ఇందులోనే మీకు నచ్చిన శారీ పెట్టండి అంటే పింక్ పెట్టాను సేమ్ డిజైన్లో. ఆరు పాయింట్ ఎనభై పాయింట్లు ఉందంట, ఆరు మీటర్ల ఎనభై పాయింట్లు ఉంది చీర. అసలు చూడండి, అసలు మెరూన్ మనం మీరు రాత్రే చూసినట్టయితే లైవ్ మెరూన్కి ఎంత నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయండి. ఏదైనా అంతే టైం వస్తే ఏది ట్రెండ్లోకి రాకుండా ఉండదు. అందులో ఇప్పుడు మెరూన్ మెరూన్ చాక్లెట్ కలరు, ఇంకోటి ఏమంటే పేస్టల్ బ్లూ కలరు తెగ నడుస్తుంది, జరీ బుట్టీస్. అండ్ ఎల్లో కలర్ హల్దీల పర్పస్కి చాలా బాగుంటుందండి శారీ. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా ఉంది. శారీ ఒక్కసారి మీరు లుక్ వేసుకోండి ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్, ఫుల్ గాగ్రా పెట్టి కుట్టించేసేసి ఇదిగోండి ఇది ఇది గాగ్రాలా కుట్టించి ఇలా బుట్టీస్ వచ్చింది కదా, ఇలాంటిది ఓణీ కింద కన్వర్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఇదిగోండి డోలా రామ్యాంగో, మీ అందరికీ తెలిసిందే. ఈ శారీస్ ఏంటంటే ఎక్కడైనా మిస్టేక్ వచ్చినా కూడా రఫ్ అయ్యి వస్తుంది. మీరు అందరూ చూసినటువంటి వింటేజ్ స్టైల్ ఆఫ్ శారీ. ఇందులో చాలా వరకు అవే ఉన్నాయండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మళ్ళీ ఆలివ్ గ్రీన్ సూపర్ ఉందండి. క్వాలిటీ బాగుంది అండ్ కలర్ ఇంకా బాగుంది. సో ఒరిజినల్ మస్లిన్స్ అండి, ఒరిజినల్ మస్లిన్ డోలా, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇవన్నీ పదమూడు తొంభై తొమ్మిదికి సేల్ పెట్టిన శారీస్. లాస్ట్ టైం ఒక ఆమె ఇప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా అనుకుంటూ చేయకుండా ఉందండి. జస్ట్ చిన్న మిస్టేక్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు కాంట్రాస్ట్లో రెడ్ కలర్ చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది బ్లౌజ్, ఓన్లీ త్రిబుల్ నైన్. ఇలా ఆపే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. అదే ఆందమ్మా ఆశ గారు. టిష్యూ జార్జెట్ ఇది నలిగింది, బట్ క్వాలిటీ సూపర్గా ఉందండి. సో టిష్యూ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ వన్స్ అయితే ఐరన్ పడుతుంది. పీచ్ కలర్, మీకు ఫోన్లో డల్ కలర్ కనిపిస్తుంది కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది sari. Only triple nine. So ఇదిగోండి మనకి లెమన్ గ్రీన్ కలరు. మీరు వితౌట్ బ్లౌజ్లో తీసుకుంటాను అంటే ఎయిట్ నైంటీ నైన్ అండి. లేదు మాకు బ్లౌజ్ పెట్టేసి ఇవ్వండి కొంచెం డార్క్ షేడ్లో ఇలా తీసుకుంటాను అంటే ట్రిపుల్ నైన్. సో చాయిస్ మీదేనండి. అంటే దీనికి మిస్ మ్యాచ్ బ్లౌజ్ ఇచ్చారు, మళ్ళీ మీరు ఎందుకు ఇబ్బంది పడాలి అని నేను ఇలా సెట్ చేశాను అంతే. Only triple nine. చూడండి ఒరిజినల్ టిష్యూ సారీ అండి. అసలు క్వాలిటీ చూడండి, టిష్యూ జార్జెట్ ఇది with bandhej, tissue georgette with bandhej అండి. ఎంత బాగుందండి సారీ. త్రిబుల్ నైన్కి శారీ వస్తుంది అంటే హ్యాపీగా పర్చేస్ చేయండి, అంత బాగుంది టిష్యూ జార్జెట్. ఏసమ్మా ఇప్పుడు నేను చూపించే ఈ టూ శారీస్ రెండు రస్ట్ లేరా, రస్ట్ కలర్ ఇదొకటిను అదొకటి. ఇదేమో క్రేప్ అండి, ఇదేమో చినాన్ క్రేప్. ఈ రెండిట్లకి ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది అని తీసుకోండి. లాస్ట్ టైం పెట్టాము, సో టూ మచ్గా సేల్ అయినటువంటి శారీస్ రెండు మిగిలిన ఇందులో యాడ్ చేశాను. మీనా బుట్టీసు, chinon georgette, crepe, Mysore crepe. ఏదైనా కూడా ఎక్కడైనా సూక్ష్మ లోపాలు వస్తాయని తీసుకోండి, రెండు చెప్తున్నా ముందుగానే. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, కింద వచ్చరికి మనకి డాన్సింగ్ డిజైన్, మంచి పచ్చి మామిడికాయ కలర్ అనమాట. Only triple nine. Onion pink అండి, ఆనియన్ పింక్. సో దీనికి కూడా రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. శారీ ఓవరాల్ వచ్చేటప్పటికి మనకి సిక్స్ థర్టీ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుందో శారీ చూడండి. ఏదైనా అంతే అండి, కట్టుకుంటే లుక్ తెలిసిద్ది. ఏదో మనం ప్రైజులు చూసి గెస్ట్ చేసేయడానికి అంత ఇది లేదండి. బాగుంటుంది శారీ, బాగుంటేనే ఇంత సేల్ ఇంత సక్సెస్ఫుల్గా నడిచింది. మంచి గ్రీన్ కలర్ టిష్యూ అండి, మంచి green colour tissue with Kanchi border. ఎలా కావాలి అంటే అలా కన్వర్ట్ చేసుకోవచ్చు కస్టమైజేషన్కి. Only triple nine. చూడండి క్రేప్, ఇది క్రేప్ అండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో ఇదే డిజైన్లో వేరే కలర్ అనుషక తీసుకున్నారు, చాలా బాగుంటుంది శారీ, కడితే తెలుస్తుంది look. Only triple nine. So vintage checks with tussar georgette అండి, vintage checks with tussar georgette, green colour ఒకటే ఉంది, చాలా బాగుంటుంది. పేపర్ కూడా తీయలే ఇంకా. సో బ్లౌజ్ ఇలా స్ట్రైప్స్ అయితే వస్తుంది. ఒక మేడం బ్లాక్ శారీ కట్టుకుని రివ్యూ కూడా పెట్టారు, సూపర్గా ఉంటుంది క్లాత్. Only triple nine.
సో మంచి ఏమంటారు టిష్యూ అండి, క్రేప్ టిష్యూ. ఎంత బాగుంది శారీ. ఇక్కడ వస్తాయండి త్రిబుల్ నైన్కి నార్మల్ శారీస్ రావట్లేదండి విత్ వితౌట్ బ్లౌజ్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. వీటిలో చాలా వరకు ఈ క్వాలిటీలో బ్లౌజెస్ రాలా. ఈ క్వాలిటీలో ఎక్కడ వస్తుందండి త్రిబుల్ నైన్కి? సింగిల్ మామూలు సిల్క్ శారీయే రావట్లేదండి. ప్రతిసారి చెప్తూనే ఉన్నా. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఆనియన్ కలర్లో ఒక డిఫరెంట్ షేడ్ అండి, బ్రౌన్ కలర్కి అటు ఇటుగా ఉంటుంది కలర్.
హాఫ్ అండ్ హాఫ్
కాదమ్మా అంతే.
అంటే
ఇదిగోండి మీకు ఒకసారి చూడండి, హాఫ్ దాకా ఇలాగ స్తంభాల డిజైన్ వచ్చి తర్వాత వచ్చరికి మనకి వాటర్ ఫౌంటైన్స్ లాగా వచ్చిందనమాట. ఇవన్నీ చూడడం కంటే కడితే బాగుంటాయి ఇలాంటి శారీస్, లుక్ వైజ్ కాదు. ఒళ్ళో తీరా
మీనా వచ్చింది.
మేనా వస్తే వచ్చింది అని పదమూడు తొంభై తొమ్మిది పెట్టినాయి. ఇదిగోండి జామ్దాని వీవింగ్, పైన కింద సేమ్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. పైన నడుము వరకు వస్తుంది, కింద వచ్చేసరికి ఫుల్ అంత వస్తుంది. Only triple nine. ఇక కావాలంటే ఈ శారీస్ అన్ని మీ స్క్రీన్ షాట్ తీసుకుని ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చెక్ చేసుకోండి, ఒక ఐడియా వస్తుంది. అక్కడ రామ్యాంగో ఉంది, వేసేమ్మ గ్రే కలర్ వేసే వేసే డోలా రామ్యాంగో అండి, గ్రే కలర్. కాకపోతే ఇది ఏంటంటే అన్ఫినిష్డ్ మాత్రమే, ఇంకేం లేదు, అన్ఫినిష్డ్ మాత్రమేనండి. Only triple nine, only for the price of triple nine. ఇవాళ నువ్వా నేను అన్నట్టు ఉన్నాయండి. Dark wine colour, only triple nine.
ఇదెవరు?
అది వేరే కస్టమర్ కదమ్మా.
ఇది వేసింది.
వేసే ఇంకా ఒకటి ఎందుకు వేసే. ఇదిగో this one also only triple nine. నిన్న కాక మొన్న కూడా నేను వీటికి పా హోల్డ్ చేసిన వాళ్ళకి బిల్లులు కూడా పెట్టాను ప్రైస్. అది గిరిజ, అది గిరిజ అది చీర.
గిరిజ.
ఈ కలెక్షన్ ఇప్పుడు దాకా చూపించిన వరకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇన్ కేస్ నీడ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. త్రిబుల్ నైన్కి ఇంకెంతకు మించి నేను ఇవ్వలేనండి. ఆల్మోస్ట్ అన్ని ఇచ్చేసాను, ఇంకేం లేవు మా దగ్గర, అన్ని వెతికి వెతికి కూడా పెట్టాను. అదేవిధంగా ఏడు చీరలు త్రిబుల్ నైన్ ఎవరో బుక్ చేశారండి, వాళ్ళైతే ఇంతవరకు మెసేజ్ చేయాలి. నా దగ్గర నెంబర్ మిస్ అయింది. సో ఏడు చీరలు వాళ్ళ దగ్గర నెంబర్ మిస్ అయితే జస్ట్ ఒక్కసారి నాకు మెసేజ్ అనేది చేయండి, నేనైతే మీకు ఆ శారీస్ మీకు డిస్పాచ్ అయితే చేస్తాము. అది కూడా అయిపోయింది లక్ష్మీ తులసి కదా. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.